కళ్యాణి పతకాదయ్యం లౌకికీ ప్రతిభాతిమ ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సీతమ్మ రామాయణంలో. 100 సంవత్సరములు జీవించినటువంటి వ్యక్తి బ్రతికున్న కాలంలో చాలా కాలం చిట్ట చివరి వరకు 99 సంవత్సరముల 363 రోజులు దుఃఖాన్ని అనుభవించిన చిట్ట చివరి రోజైనా మంచి వార్త విని సుఖాన్ని అనుభవిస్తాడు తప్ప అసలు సుఖాన్ని అనుభవించకుండా కేవలము దుఃఖమును మాత్రమే అనుభవించడం మనుష్యుడికి ఉండదు. సుఖము దుఃఖము రెండిటినీ అనుభవిస్తూ ఉంటాడు. ఇందులో ఒక్క నరజన్మ దగ్గరికి వచ్చేటప్పటికే మూడు మార్గములలో వెళ్ళడానికి అవకాశం ఉంది. అందుకే నరుడిగా పుట్టడం అనేటటువంటిది చాలా చాలా గొప్ప విశేషంగా చెప్తారు. జంతువునాం నరజన్మ దుర్లభం. వేద వ్యాఖ్యానాల్లో ఒక మాట అంటారు. ఒక వ్యక్తి ఏటికి అవతల వైపు ఉన్నాడు, ఏటికి పెద్ద వరద వస్తుంది. ఆ వరద దాటి వెళ్ళిపోతే తప్ప ప్రమాదం వస్తుంది, కొట్టుకుపోతాడు. అందుకని తన దగ్గర ఉన్న ధనాన్ని అంతటినీ కూడా వెచ్చించి ఒక మంచి పడవను ఒకటి కొనుగోలు చేసి ఆ పడవని ఆధారం చేసుకుని ఏటిని దాటడానికి సిద్ధపడ్డాడు. ఏ కారణం చేతనో ఏ అనురక్తి చేతనో దాటదానిలే వరదొస్తోంది కదా వరదొస్తోంది కదా అంటూ కూర్చున్నాడు. ఈలోగా పడవ శిథిలమైపోయింది. అక్కడ ఎలకలు ఉంటాయి, ఏవి కొరికేశాయో ఏవి కొట్టేశాయో ఆ పడవ శిథిలమైపోయింది. వరద రాని వచ్చింది. ఇప్పుడు దాటడానికి ఉపకరణం లేదు. ఎన్నో కోట్ల జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య సంచయం వల్ల భగవంతుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత శాస్త్రమును గురువును పట్టుకోవడానికి అవకాశము కలిగినటువంటి మనుష్య ఉపాధిని పొంది ఉండి కూడా చేయవలసినటువంటి సాధన ధర్మాచరణము చెయ్యకపోతే ఆ మనుష్య శరీరము వలన ఉండేటటువంటి ప్రయోజనం పడవ కొనుక్కుని కూడా సమయాన్ని విలంబనం చేసి ఏరు దాటనటువంటి వ్యక్తితో సమానమైపోతుంది. అయితే నరుడు ఏ కర్మ చెయ్యకుండా ఉండు అంటే ఉండడం సాధ్యం కాదు. అందున మనసు నిరంతరం కదిలిపోతూ ఉంటుంది. అది సంకల్ప వికల్ప సంఘాతం. కాబట్టి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. కానీ చేసేటటువంటిది ధర్మమైతే, చేసిన కార్యము ధర్మబద్ధమైతే అది విడుదలకు కారణమవుతుంది. చేసినది ధర్మ విరుద్ధమైతే అది బంధమునకు కారణమవుతుంది. నేను ఇలా తాడు తీసుకొచ్చి చుట్టాను అనుకోండి, కట్టేశాను. అదే తాడు ఇలా తిప్పాను అనుకోండి, విప్పేశాను. నా ఇష్టం వచ్చినట్టుగా కర్మలు చేస్తే బంధిస్తాయి. శాస్త్రవిహితమైనటువంటి ధర్మాన్ని ఆచరిస్తే అవి విడుదలకు కారణమవుతాయి. అందుకే నిజానికి ఏదైనా దేవాలయానికి వెళితే ప్రత్యేకంగా మనం సంకల్పం చెప్పవలసిన అవసరాన్ని ఋషులు కల్పించలేదు.
ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. అర్థము కానీ కామము కానీ ధర్మమునకు కట్టుబడాలి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు హేతువులు. నిజానికి ధర్మంతో అర్ధకామములు ముడిపడితే అదే మోక్షమునకు విడుదలకు కారణమవుతుంది. మీకు 8 అడుగులు పొడుగున్నటువంటి కర్ర ఇచ్చి 3 మాటలే నరకండి, సమాన భాగాలు 4 చెయ్యండి అన్నాను అనుకోండి, 2 అడుగుల పొడుగు దగ్గర ఒకసారి నరికితే ఒక 2 అడుగుల కర్ర వస్తుంది, 6 అడుగుల కర్ర మిగులుతుంది. మళ్ళీ 2 అడుగుల దగ్గర నరికితే ఇంకొక 2 అడుగుల కర్ర వస్తుంది. 4 అడుగుల కర్ర మిగిలితే వేరొక్కసారి నరికితే 2 అడుగుల కర్రలు 2 వచ్చేస్తాయి, నాలుగో మాట నరకక్కర్లేదు. ధర్మముతో అర్థము కామము ముడిపడితే మోక్షము తనంత తానుగా లభ్యమవుతుంది. అందుకే ధర్మము ప్రధానమై ఉన్నది. పురుషార్థములలో ధర్మాన్ని ముందుకు తీసుకురావడానికి కారణం అదే. అయితే ధర్మాచరణము గొప్పదే, కానీ ఏది ధర్మము? ఎందుచేత అంటే ఈశ్వరుడు సత్యము, ధర్మము నిరంతరము కదిలిపోతూ ఉంటుంది. ధర్మము ఎప్పుడూ ఒక్కలా ఉండదు, నిరంతరము మారిపోయేది.